జై శ్రీరామ్ అండి. స్టార్ ఫ్రూటు కోసేటప్పుడు కొన్ని కొన్ని ముక్కలు నలిగిపోయినాయండి కాయలు, అందుకని నలిగిపోయినదంతా తీసేసి ఇలా ముక్కలు కోసి జ్యూస్ చేస్తున్నా, ఎలా ఉంటుందో చూద్దామని. జై శ్రీరామ్ అండి. చిక్కగా ఉందండి, అందుకని దిగట్లేదు అనమాట. ఇల్లు మర్చిపోతున్నావా అంట. నువ్వు తిన్నావు కదా పిచ్చి తల్లి, ఇప్పుడు మళ్ళీ ఇద్దరు కొట్టుకుంటారేమ్మా. పెడతాకి ఇబ్బంది కాదు కానీ కొట్టుకుంటారు నాన్న. నువ్వు వెళ్ళిపో, నువ్వు ఇప్పుడే కదమ్మా తిన్నావు పిచ్చి తల్లి. ఉండు ఉండు, నేను దానికి పెట్టేసి దీనికి ఉంచానండి. మరి వాడు వచ్చాడు మళ్ళీ, మళ్ళీ ఏం కొట్టుకుంటారు ఏమో తెలీదు. ఇందా ఇప్పుడు ఇద్దరు కొట్టేసుకుంటున్నారండి. ఉండో నువ్వు, కుదురుగా ఉండు, కుదురుగా ఉండు, కుదురుగా ఉండు, కుదురుగా ఉండమ్మా. పెట్టినా మరి నీకు కూడా మళ్ళీ తింటావా? ఇందా తిన్నావు కదా తల్లి, తినవేమోనమ్మా. ఇస్త్రాకేది అయిపోయి సత్తనే. తింటావా మరి అమ్మా? ఏమోరా బాబు నీ ఆకలి అమ్మగాను బాధ వేసేస్తుందండి పాపం. తిన్నాళ్ళే వెళ్ళిపోతున్నాడులేండి వాడు. ఇప్పుడే జస్ట్ అండి పది నిమిషాల క్రితమే పెట్టాను. కొట్టుకుంటున్నారండి ఇద్దరు, ఒకసారి తింటే భలే బాగుందండి పాపం. వాడు తినేసాడులేండి, వాడి తర్వాత మళ్ళీ ఏమన్నా వస్తే తింటాడు. ఏంటి అది పేడ తింటే అనుకుంటాండి పిచ్చి తల్లి. అమ్మగారు చూడండి ఎప్పుడుకొచ్చిందో. అమ్మగారు వచ్చారు. ఎన్ని రోజుల తర్వాత వచ్చారండి మీరు? ఏమండి అమ్మగారు? చిలక తల్లి చూడండి, వస్తుంది వెళ్తుంది, వస్తుంది వెళ్తుంది, నాకు మాత్రం కనబడతలే. వీడియో తీయడానికి కూడా ఉండట్లేదు. మరి ఎవరినో పిలుస్తుంది, ఇన్పి అన్నని పిలుస్తున్నావా? ఇంకేం పని ఉంది నీ అన్నకి? నువ్వు అన్న లోపల పడుకున్నాడు. అన్న మీ అన్న లోపల పడుకున్నాడావా? షల్లి ఎక్కడ పడుకుంటున్నారు పిచ్చి తల్లులు పాపం, పిచ్చి తల్లులు. చిలకమ్మ మీకు మాకు మాటలు లేవుగా, ఎందుకు వచ్చారు? అసలు మీకు నాకు మాటలే లేవు కదా, చెప్పండి. మళ్ళీ ఏముంది కన్నయ్య, జై జై శ్రీరామ్ కన్నయ్య. దోశ పండుగడండి బాబు, అందుకడండి బాబు, వజ్రాలు మూటండి బాబు, చిన్న వజ్రాలు మూటండి బాబు, రెండు వజ్రాలు ఇవ్వనా అన్ని బాబు. మీరందరూ మా ఇంటికి వచ్చేయండి మరి. రెండు రెండు వజ్రాలు, రెండు రెండు వజ్రాలు. అయ్యి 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 చిట్టు కన్నయ్యండి, షెల్లు కన్నయ్యండి, అన్నీ బాగానే ఉంటున్నాయి కానీ అమ్మని కరవడం ఒకటే బాగాలేదండి. చెప్పానండి, అస్త మాటలు తెగ్గీరేస్తున్నాడండి వీడు, చుక్కలా కనిపించేస్తున్నాయి నాకు వీడు గీరే గీరుడికి. ఓయ్ అయ్యి దోశ పండుగాడు, యాపిల్ పండుగాడు, దొడ్డ పండుగాడు, ఎన్ని పళ్ళన్నీ బాబు, అన్నీ పళ్ళేనండి, అన్నీ పళ్ళేనండి. పెద్ద పెద్ద ఫైటింగ్. జై శ్రీరామ్ అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ శుభోదయం అండి. ఇది ఏంటంటే ఉప్మా ఉప్పుడు రవ్వతో అండి. ఎందుకంటే బొంబాయి రవ్వ ఉందనుకుని నేను ఉప్మా చేయడానికి మొదలు పెట్టానండి. తీరా చూస్తే లేదు, అందుకే ఇప్పుడు రవ్వతో ఉప్మా చేస్తున్నా. నేను ఇప్పుడు రవ్వతో అయితే కుడుములు చేస్తానండి, చాలా బాగా వస్తాయి. ఉప్మా కూడా ఎలా ఉంటుందో చూస్తాను. అప్పుడు ఒకసారి ఎప్పుడో చేసా, బాగుంది. ఇవాళ చూద్దాము. ఇదిగోండి మళ్ళీ అంటే ఇప్పుడు ఏంటంటే రవ్వ పోసేసాక నాకు అయ్యో వీడియో తీయాల్సిందేమో అని గుర్తొచ్చి చేస్తున్నాను. ఇదిగోండి టేస్ట్ అప్పుడు చేసింది అయితే బాగుందండి. అది వేరే కవర్లో ఇప్పుడు రవ్వ అనమాట. ఇది ఎలా ఉంటుందో చూద్దామండి. తిట్టుకోకండి, పిచ్చిదానా పిచ్చి వంటలన్నీ చేస్తున్నామని అలా ఏం లేదండి, బాగుంటుంది. ఇప్పుడు రవ్వ ఉప్మా కూడా చాలా బాగుంటుంది.
చూద్దామండి. జై శ్రీరామ్ అండి. మన ఇన్ను తల్లి గారు పెత్తనాలే పెత్తనాలండి. నా మీద కూడా ఫైటింగ్లు కరవడం అన్నీ చేసేస్తున్నాడండి నన్ను. ఇదిగోండి ఈ రకంగా చేస్తున్నాడు. ఇదిగోండి కట్ అయినవ్వట్లేదు, ఈదిలో కూర్చున్నాడు. రోడ్డు మీద చూపండి. ఇటు చెప్పు, హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్ అందరికీ. హాయ్ అండి, అందరికీ శుభోదయం అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడుగు నాన్న, అడుగు. అన్ని బిల్డప్లు కాలు, చిన్న బిల్డప్లు కాలు వచ్చిందండి చూడండి. ఇన్ని తల్లి అలా చిలక తల్లి, చిలక తల్లి, చిలక తల్లి అదిగో రా రా రా. మన ఇంటికి వచ్చేసిందండి, మన ఇంటికి వచ్చేసింది. మీకు మాకు మాటలు లేవు, ఎందుకు వచ్చారు? మీకు మాకు మాటలు లేవు కదా పిచ్చి తల్లి. ఏమి మేత దొరకలేదు. బియ్యం పోస్తే అప్పుడు రావట్లేదండి, మరి నానబెట్టి పోసాను రావట్లేదు. అప్పుడు ఏం చేయాలి మరి పిచ్చి తల్లులు. ఇదిగో చిలక తల్లి, ఇదిగో చిలకమ్మ, ఇదిగో నానా చిలక తల్లి, చిలక తల్లి. చూడండి ఎలా చూస్తాడో, అడుగుండి. అడుగు కూడా తెలుసండి చెట్లలో ఉంటాయని. అదిగోండి.